మొదటిసారిగా రికార్డు స్థాయిలో శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం. ఆలయంలోని ఉభయ దేవాలయాల హుండీ లెక్కింపు ఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చంద్రావతి కళ్యాణ మండపంలో సీసీ కెమెరాల నడుమ నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపులో శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు రాబడిగా లభించిందని ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ ఆదాయాన్ని గత ముప్పై మూడు రోజులలో గడిచిన కార్తీక మాసంలో భక్తులు హుండీల ద్వారా సమర్పించారని ఈవో తెలిపారు. అయితే గత ఏడాది కార్తీక మాసంలో వచ్చిన హుండీ ఆదాయంతో పోలిస్తే ఈ ఏడాది కోటి ముప్పై లక్షలు అధిక రాబడిగా మల్లన్న హుండీ ఆదాయం వచ్చింది. కార్తీక మాసంలో ఇప్పటి వరకు ఇంత పెద్ద మొత్తంలో హుండీ ఆదాయం రావటం మొదటిసారి. అయితే ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు నూట పదిహేడు గ్రాముల బంగారు, ఏడు కేజీల వెండి తదితర విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. హుండీ లెక్కింపులో దేవస్థాన అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఇక్కడనే ఆమోదించడం జరిగింది, ప్లేస్ ఇవ్వడం జరిగింది. మాకు గాని ఆ అంబేద్కర్ గారి పట్ల మన, ఎందుకంటే మనకి రాజ్యాంగం ఇచ్చిన అంబేద్కర్ పట్ల ఎంతో భక్తి భావాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ గాని మేము వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మీరు వస్తే దీనికి ఇంకా ఎందుకు టైం పడుతుందో మేము గాని అధికారులని అడగడం జరుగుతుంది.
ఈ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత యొక్క రాజ్యాంగం అమలు పరచాలని చెప్పి ఈ రోజు ఈ దినం పొద్దు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచించి భారత ప్రజలు అందరూ సమానమే, పేదలకు ఒకటే ఓటు హక్కు, ధనవంతునికి ఒకటే ఓటు హక్కు అని చెప్పి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి, ప్రపంచంలో అత్యున్నతమైన మేధావుల్లో ఒకరుగా ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రు. ఎప్పుడు చేసిండ్రయ్యా అంటే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద పదహారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంబేద్కర్ జయంతి జరిగింది. ఆ రోజు శంకుస్థాపన చేస్తే వర్ధంతి వస్తా ఉంది, కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఉంది. అయినా కూడా ఎట్లా ఉన్నదంటే కనీసం ఇంత ఒక ఒక అడుగు గుంతగున్న తీయకుండా ఈ రోజు అంబేద్కర్ విగ్రహ స్థాపనలో మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి ఆ నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులపై, అందుకు కారకులైన వారిపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు రెండో పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కోలా కళ్యాణ్ మాదిగా, ఎంఆర్పిఎస్ నంద్యాల జిల్లా కో ఇన్ఛార్జ్. ఈ రోజు నంద్యాలలో మున్సిపల్ కౌన్సిల్ లో కూడా ఈ రోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము నాయకత్వం అంతా ఈ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చైర్మన్ గారు వర్ధంతి నాటికల్లా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కౌన్సిల్ సమక్షంలో మాట ఇచ్చిండ్రు. ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తున్నాం.